కమిట్మెంట్తో పనిచేసే వాళ్ళకు పార్టీ గుర్తింపు అనే విషయాన్ని మరొకసారి ఇలా జాతీయ నాయకత్వం గుర్తు చేసింది. అన్నారు జా రాష్ట్ర అధ్యక్షుడు కావాలని కోరుకోవడం ఎలాంటి తప్పు లేదు, ఎవరైనా కోరుకోవచ్చు, కావాల్సిన బాధ్యత కూడా ఉంది, ఎవరైనా కావచ్చు, ఏమి ఇబ్బంది లేదు, బాధ్యత అదే అవకాశం. ఎవరికైనా స్వార్థం ఎవరికి నేను రాష్ట్ర అధ్యక్షుడిని కావాలి, నేను తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం తీసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. అధ్యక్షుడిగా కావాలనుకున్న అందరూ కూడా అదే ఆలోచన ఉంటుంది. స్వార్థం ఎవరికి ఉండదు, కానీ అవకాశం ఎవరికొరికి వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు ఒక జాతీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కమిట్మెంట్ కమిట్మెంట్ సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే కార్యకర్తగా దాన్ని తూచా తప్పకుండా ప్రోత్సహించి, ఆదరించి, అభిమానించి దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత కమిట్మెంట్తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీకి ఉండాలి, ఉండాల్సిందే, ఉంటుంది కూడా అది. ఇటువంటి పరిస్థితిలో ఎవరు చాలన్నా, నేను ప్రజా సంగ్రామ యాత్ర చేసినప్పుడు అనేక దాడులు జరిగిన బీఆర్ఎస్ గుండాలు దాడులు చేశారు, కాపాడిండు. కొనుగోలు కేంద్రాలు జరిగినప్పుడు రాళ్ళ దాడులు జరిగినాయి, కాపాడి కార్యకర్తలను. యుద్ధం చేసినప్పుడు, ఆందోళన చేసినప్పుడు అనేక మంది జిల్లా అధ్యక్షులతో పాటు ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు ముప్పై కేసులు ఉన్నాయి. కేసులు కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. కేసులప్పుడు అనేక మంది హైకోర్టులో బెయిలిచ్చి కాపాడినారు రామచంద్ర గారు. ఏ ఒక్క రూపాయి తీసుకోలే. రామచంద్ర గారు సుప్రీంకోర్టు, హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటే రోజు లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. అనేక మంది కార్యకర్తలను కాపాడినటువంటి మనస్తత్వం వారు. చివరకు నన్ను బీఆర్ఎస్ పార్టీ జైలుకు పంపితే కూడా నాకు హైకోర్టు కరీంనగర్ జిల్లాలో బెయిల్ రాకుంటే హైకోర్టు ద్వారా బెయిల్ ఇప్పించి నన్ను బయటకు వచ్చిన వ్యక్తి రామచంద్రరావు గారు అన్న. ఇటువంటి ఆలోచనతో ముందుకు సాగేటువంటి కార్యకర్తలకు ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుంది. వీళ్ళే కాదు, చాలామంది ఉన్న నాయకులు చాలామంది కూడా అప్పటి నుంచి ఇప్పటి కూడా సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రాణాలు పోతే అని తెలిసి కూడా ఈ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి కమిట్మెంట్ గల కార్యకర్తల నాయకులు ఇవాళ వేదిక మీద ఉన్నారు, వేదిక కింద కూడా ఉన్నారు. ఇటువంటి నాయకులను కూడా ప్రోత్సహించాలి, అందరినీ ప్రోత్సహించాలి. పార్టీలో చేరినప్పుడు కూడా సిద్ధాంతాన్ని నమ్ముకొని మనం ముందు పోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనమందరం కూడా గ్రామ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా వాస్తవ విషయాలను గ్రహించి మనం జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని కమిట్మెంట్తో కష్టపడి మన లక్ష్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం, రామరాజ్యం రావాల్సిందే, గొల్లకొండ కిల్ల మీద కాషాయపు జెండా ఎగిరాల్సిందే. ఆ లక్ష్యం అనేది, ఆ ధ్యేయం అనేది, ఆ సంకల్పం అనేది దానికోసం మాత్రమే పనిచేయాలి. అధికారం కోసం అధికారం అంటే నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి మనం కోరుకుంటాం కాదు కదా. అందరికీ ఇచ్చాము అధికారం, అది ఒక అవకాశం, అందరికీ ఇచ్చాము అవకాశం, ఇలా బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి మనం కాదు, ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు. ఏ గల్లీకి పోయినా ఏ వ్యక్తిని కలిసినా అయిపోయిందన్న ఈసారి బీజేపీ అధికారంలో వస్తుందన్న, అయిపోయిందన్న, Congress out, B J P out, B R S out, ఈసారి బీజేపీ పక్కా అధికారంలోకి వస్తుందన్న, మేము బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇలా సామాన్య ఏమో రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులను కూడా ఈసారి బీజేపీ పక్కా ఇస్తామన్న ఓటు అంటున్నారు. ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఆ వాతావరణం కాపాడుకోవాలి మనం. తప్పు ప్రచారం భా కాంగ్రెస్ బీఆర్ఎస్ బీసీ అంటే అన్న ఈ దేశానికి ప్రధానమంత్రిని బీసీని చేసే ఘనత భారతీయ జనతా పార్టీది. కాంగ్రెస్ పార్టీకి చేసే దమ్ముందని అడుగుతున్నాను నేను ఇవాళ. అరే దేశానికి ఒక ట్రైబల్కి సంబంధించినటువంటి ఒక మహిళను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ.